3T TV news కి స్వాగతం. ఎన్నికల ప్రచారానికి వార్డుకు వచ్చినటువంటి ఎమ్మెల్యేను సమస్య చూడకుండా పక్కదారి నుండి తీసుకుని వెళ్లిన నాయకులు మా ఓట్లు వద్దా అంటూ ప్రశ్నిస్తున్న కాలనీవాసులు. ఈ సందర్భంగా ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ మాట్లాడుతూ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ప్రజా సంఘర్షణ దీక్ష చేపడతామని ఐక్యవేదిక నుండి అల్టిమేటం జారీ చేశారు. గత 15 సంవత్సరాల క్రితం చేసినటువంటి వెంచర్లో ఇల్లు కట్టుకున్న ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు లేక, కాలువలు లేక, సీసీ రోడ్డు లేక, 20వ వార్డు నుంచి వచ్చే వరదకు దారి లేక పందులతోటి వాసనతోటి రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో గత సంవత్సరం అంతా ఐక్యవేదిక నుండి జిల్లా కలెక్టర్కు అప్పుడున్నటువంటి మాజీ మంత్రిగా ఈ సమస్యకు విన్నవించుకోవటం కూడా జరిగిందని, ఇక అప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లే ఇప్పుడు ఈ అధికార పార్టీ కౌన్సిలర్లు అయ్యిండని, కానీ పట్టించుకోకపోవడం విడ్డూరమని, ఎమ్మెల్యే వార్డు పర్యటనకు వస్తే ఎమ్మెల్యేను అక్కడికి రాకుండా మళ్లించుకుని పోవటం కూడా వీరి నిర్లక్ష్యానికి ఒక అధికార మదానికి కారణమని, వెంటనే ఈ సమస్య పరిష్కరించకపోతే ఆందోళన చేస్తామని, ఓట్లను బహిష్కరిస్తామని చెప్పడంతో ఐక్యవేదిక అధ్యక్షులు వారి గురించి వారించి ఓట్లు వేయాలని కలెక్టర్ ఆదేశం పాటించాలని చెప్తూ సమస్య తీర్చాలని కలెక్టర్కి విన్నవించుకుంటున్నాం కనుక అందరూ ఓట్లు వేసి పోరాడాలని ఈ సందర్భంగా ఐక్యవేదిక నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ తో పాటుగా సిపిఐ జిల్లా నాయకులు రమేష్, ఎస్సీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, నాయకులు బొడ్డుపల్లి సతీష్ కుమార్, కురుమూర్తి శివకుమార్, రాములు, బాను, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు.
ఎన్ని రోజులే సమస్య ఉంది ఇట్లా?
ఓ 3-15 సంవత్సరాలు మా ఇల్లు కట్టి ఒక్కరు పట్టించుకునేటోళ్ళు లేరు. ఏ కౌన్సిలర్ వచ్చి ఇది అయ్యింది కదమ్మా, ఇట్లా జ్వరాలు వచ్చినాయి కదా, కరెంటు లేనప్పుడు సొంతం డబ్బులు పెట్టి వేస్తున్నాం మేము. నల్లాలు పోతే ఒక నల్లాలు భగీరథ నీళ్ళు అని ఇస్తే ఒక దానికి డబ్బులు పెట్టి చేసుకున్నాం. ఎవరు ఒక్కరు పట్టించుకోలే ఇక్కడ. ఈ అవతల గల్లీకి వస్తారు, ఈ గల్లీకి వస్తే ముళ్ళు గుచ్చుకుంటాయని ఎవరు కౌన్సిలర్లు కానీ వాళ్ళు కార్యకర్తలు కానీ ఎవరు ఇక్కడ అసలు పట్టించుకునేటోళ్ళే లేరు.
ఈ భగీరథ
ఏమన్నా వచ్చేవారు ఏదైనా
తక్షణమే
మాకు రోడ్డు మోరీ వస్తే ఓట్లు వేస్తాం, లేకపోతే వేయము. అన్ని వార్డులకు వేసుకుంటూ వస్తే ఇది ఒక్కటే వార్డు వేయలేదు. ఒక్క ఇంటి ముందర రోడ్ వేసిండ్రు, ఒక్క ఇంటి ముందర మోరీ వేసిండ్రు.
మీకు
ఇప్పుడు 4 ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళు ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు అంటే వాళ్ళు మా అవసరం లేదు, వాళ్ళు రారు. 4 ఇండ్లు 5 ఇండ్లు ఉన్న వాళ్ళకన్నా మాకు రోడ్ అవసరమే కదా, మోరే అవసరమే కదా. ఇప్పుడు కొట్లాడుతున్నాం, ఇక్కడ వచ్చి నీళ్ళు మల్లుకుంటా మేము కొట్లాడా, వీళ్ళు మొన్న గొల్లోళ్ళు మేము కొట్లాడినాం, నీళ్ళు ఇక్కడ మళ్ళీ గలీజు నీళ్ళు ఇల్లు పోవాలి మేము అని. ఎవరు ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు.
ఫెయిల్యూర్లు చేసినాం కానీ.
మంత్రి నిరంజన్ రెడ్డి కూడా చెప్పినాం, ఆయన కూడా లెటర్ తీసుకున్నారు, చేపిస్తా అన్నారు, ఇంతవరకు లేదు. మాకు ఈ వర్షాకాలం వస్తే పైన 20వ వార్డు నుంచి మొత్తం నీళ్ళని వచ్చి మా ఇంటి ముందర ఆగి మొత్తం జామ్ అయిపోతున్నాయి. పందులు ఇట్లా అన్నీ పొర్లాడి ఇట్లకెళ్ళి అంతా రోగాలు వస్తున్నాయి మాకు అందరికీ. ఇండ్లు లేని సైడు ఏమో రోడ్లు వేసిండ్రు, మోరీలు వేసిండ్రు. మా ఇండ్లున్న సైడ్ ఏమో మనం పట్టించుకోకుండా ఇంతవరకు లేదు. దయచేసి ఇప్పుడైనా మాకు ఈ డ్రైనేజ్ మోరీ సీసీ రోడ్డు వేయించగలరని అందరు నాయకులకు కోరుకుంటున్నాం.
తక్షణమే మోరి నిర్మాణం చేయాలి.
చేయాలి.
రోడ్డు.